Hi, welcome to our channel Rayavaramabbay. ఈరోజు ఒక మంచి లాగ్ అయితే మీ ముందుకు వచ్చాను. ఫుల్ లాగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఫుల్ లాగ్ అయితే చూసేయండి. ఈ రోజు మనం చిన్నప్పుడు చాలా మంది తెలుసు తాత మామ అనేది, అది ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ చిన్నప్పుడు. ఇప్పుడైతే తాత మామ చాలా వెరైటీగా అయితే వస్తున్నాయి. అది ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతేకాదు ఈ వీడియోలో ఒక్కొక్క చిన్న చిన్న గిఫ్ట్ ఐటమ్స్ కూడా వస్తుంటాయి. మనం చిన్నప్పుడు చాలా చూసూ ఉంటాం ప్యాకింగ్లో కానీ ఎందులోనే సరే చిన్న చిన్న ఐటమ్స్ అయితే వచ్చాయి. రింగ్స్ కానివ్వండి, లేకపోతే చిన్న టాయ్స్ కానివ్వండి, ఏవైనా చాలా అంటే చాలా ఐటమ్స్ వచ్చాయి. ఇప్పుడు అవి ప్రజెంట్ ఉన్నాయా లేదనే సరే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అవి నాకైతే రీసెంట్గా ఒక దిక్కుకి వెళ్ళినప్పుడు కనబడ్డాయి అనమాట. అవి మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఐటమ్ మీద మీకు కూడా చూడాలని చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అనుకుంటున్నాను. నాకు కూడా చాలా ఎక్సైట్మెంట్గా ఉంది, ఎందుకంటే అందులో ఏముంటాయో చూద్దామని. Let's see it. ఇది ఆ బాక్స్ ఐటము. ఇందులోనే మన తాత మామ ఉంటది. మీరు చూసినట్టయితే ఇది ఒక్క ఎలా తిప్పితే ఒక తాత కింద, ఇలా తిప్పితే ఒక మామ కింద అయితే కనబడుద్ది. చాలా అబ్జర్వ్ చేయండి క్లారిటీగా చూడండి బొమ్మ. ఇలా అయితే మామ కింద, ఇలాగైతే తాత కింద అయితే కనబడుద్ది. ఖచ్చితంగా చెప్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసి ఉంటారు ఎక్కడైనా సరే. దీనికోసం ఈ రోజు అయితే చూసారా, ఇందులో తల తల మెరిసిపోతున్న స్టిక్కర్ బొమ్మల మీద ఇలా చిన్న చిన్న ఐటమ్స్ గోల్డ్ తో వేసింది. అసలు ఇందులో గోల్డ్ ఉండదని నాకు తెలుసు, మీకు కూడా తెలిసి ఉంటది. కానీ ఇందులో అసలు ఏముంటుందని చెప్పడానికి ఈ వీడియో చేస్తాను. ఇదైతే ఈ డబ్బాను ఒక అన్బాక్సింగ్ చేయబోతున్నాను ఈ వీడియోలో అయితే. ఇంకా ముందు ముందు అయితే చాలా ఫన్నీ వీడియోస్ అలా వస్తూనే ఉంటాయి. Please subscribe to our channel. గుర్తుపెట్టుకోండి, Rayavaramabbay. ఈ మొత్తం అయితే ఫార్టీ అయితే ఉంటాయి. అసలు ఇందులో ఏముంటుందో చూద్దాం వచ్చింది. ఫస్ట్ ఇది ఓపెన్ చేస్తున్నాను, అసలు ఏముంటుందని నాకు ఆసక్తిగా ఉంది. వావ్, ఇది తిన్నాక ఒక చిన్నది, అలాగే చిన్న ఉంగరం, అలాగే ఇది ఒక చిన్న మాస్క్ అయితే వచ్చింది, లాకెట్ అనమాట. ఇది అయితే లాకెట్ కింద అలాగే ఉంగరం అయితే వచ్చింది. ఇంకా అన్నట్లు ఏముంటాయి కూడా చూద్దాం. వావ్, ఇందులో అయితే ఏకంగా ఒక చైను, అలాగే ఇది బాస్ అంట. ఇది చూస్తే నాకు బిగ్ బాస్ గుర్తొస్తుంది, అలా ఉంది. ఇది బాస్ చైన్, కీ చైను, దీనికి లాకెట్, అలాగే చిన్న స్మైలీ సింబల్, ఒక చాక్లెట్. ఇలా ఓపెన్ చేసే కొద్దీ చాలా ఆతృత అయితే పెరుగుతుంది, ఎందుకంటే ఏముంటుంది అనేది. అయ్యి బాబు, సేమ్ ఎలా చేస్తున్నాను, ఏదో ప్రమోషన్ ఏమో అనుకుంటారు, అసలు కానీ కాదు, ఏదో ఏదో నా వంతునే అయితే ట్రై చేస్తున్నారు. మీరు కూడా ఒక మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్, అలా బెల్ ఐకాన్ అయితే చేసుకోండి. వావ్, ఇది అమేజింగ్, జింగ్ జింగ్. ఎందుకంటే ఇందులో అయితే ఒక బోర, ఒక బోర లాంటిది విజిలు, ఇది విజిల్ అనమాట. ఇది ఇది ఒక విజిలు, అలాగే చాక్లెట్, ఉంగరం. ఇది ఇందులో యాజ్ యూజువల్ చాక్లెట్, ఒక విజిలు. దాంతో అయ్యో లేడీస్ది వచ్చింది బ్యాస్లెట్. చూసారు ఎంత బాగుందో బ్యాస్లెట్ అయితే అదిరిపోయింది కదా. ఇంకెందుకు ఆలస్యం, మనం ఇంకోటి ఫాలో చేసిన వాళ్ళకి ఇదైతే ఫ్రీగా ఇచ్చేస్తాం, మర్చిపోకండి మరి. ఓకే, ఒక స్మైలీ, అలాగే ఒక చాక్లెట్. ఇది ఏమో పడవ, ఇది ఎక్కడా చూడలేదు నేను. ఇది ఎలా ఉందో చూడండి అసలు. ఇది అసలు దీన్ని ఏమంటారు కూడా నాకైతే తెలదు మరి. ఇది ఒక కీచైన్ లాంటిది అంతే, జస్ట్ స్మాల్ కీచైన్. పర్లేదు, ఫైవ్ రూపీస్ కంటే వస్తే మరి ఇది అయితే నన్ను అడిగితే. యాజ్ యూజువల్ అన్న చాక్లెట్. ఇది చూడండి లవ్ సింబల్లో భలే వచ్చింది కదా. మీరు ఎవరికుంటే ఎవరన్నా ఇవ్వండి, పర్లేదు, ఏమనుకోలే. మీరు ఎవరైనా ఉంటే చెప్పండి, ఫ్రీగా ఇచ్చేద్దాం. జస్ట్ ఫైవ్ రూపీసే చీప్. డబ్బులు ఏం తీసుకోవాలి మీ దగ్గర, ఎందుకంటే మన ఫాలోవర్స్ కదా ఎంతైనా. డబ్బులు అయితే అసలు తీసుకోను, కావాలంటే వచ్చింది మన దగ్గర. ఇప్పుడు దాకా నేను తీసిన దాంట్లో చాలా క్రేజీ ఐటమ్ అయితే వచ్చింది. ఇదైతే యాజ్ యూజువల్ స్మైల్ చాక్లెట్. ఇది చూడండి మాయా, దీంతో జుట్టు లేని వాళ్ళకి కూడా దువ్వేసుకుంటే ఈజీగా జుట్టు వచ్చేద్ది. ఇది ఒక కాన్సెప్ట్ మీకు తెలదు. ఇంతకే జుట్టు అయితే ఈజీగా వచ్చేద్ది. చూడండి వెళ్దు బాగుంది కదా ఇది, చాలా నైస్గా ఉంది, సింపుల్గా పాకెట్లో పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు మా కాలేజ్ వాళ్ళు అయితే. ఇంకా చెప్ చాక్లెట్ బొంగరం బొంగరం మాయ బొంగరం ఇలా తిప్పితే తిరుగుద్ది కదా అది, చిన్న బలి తిరిగింది కదా. ఇదైతే ఇంకా బేబీ అంట, ఎవరు బేబీ తెలదో మరి, బేబీ అని వచ్చింది మనకైతే. ఏదో ఒక అమ్మాయికి వచ్చుంటే బాగుండు అనిపించింది చైన్ అయితే, బేబీ అంట. ఒక దెబ్బకి రెండు పెట్టలు అంటారు కదా, మీకు ఎప్పుడైనా చూసారా? అది ఇందులో ఉంది చూడండి ఒకసారి మ్యాజిక్. మీరు ఎవరు కొనుక్కుంటాడు కానీ అదృష్టవంతుడే, కానీ మనం తీసాం కాబట్టి అది దురదృష్టవంతుడే. ఒక స్మాల్ బైక్ చూడండి ఎలా ఉందో. రోజు దీని మీద వాకింగ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఈ రోజు నుంచి. ఎలా మనం కూడా తగ్గాలి కదా కొంచెం, అందుకే దీన్ని వేసుకుని వాకింగ్ వెళ్ళిపోదాం సరదాగా. హై స్కూల్ వెళ్ళిపోదాం సరదాగా. బాగుంది కదా ఇది, బాగుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకో లాకెట్. ఇప్పుడు దాకా చాలా తగిలింది కదా మనకి లాకెట్. ఇది ఇది మళ్ళీ వచ్చింది మాయా. ఈ రెండు కల్పించాడు ఇందులో అయితే, భలే ఉంది కదా. టాయ్ అయితే అన్బాక్సింగ్ చేస్తున్నాం. ఇందులో ఉంటుంది యాజ్ యూజువల్ సేమ్ ఒక చైను, ఒక సింబల్, చాక్లెట్. ఓకే, ఇప్పుడు చూపించండి మొత్తం నా దగ్గర ఏమున్నాయి కలెక్షన్ పెడతాను. చూసిన ఈ ఈ అయితే ఇందులో అయితే అన్ని ఎలాంటివి అన్నీ చాలా ఉన్నాయి. అలాగే బిల్లతో పాటు ఇలాంటి చిన్న చిన్న చైన్స్, అలాగే ఇలాగా bracelet type, key chain type, ఉంగరాలు, ఇలా చిన్నపిల్లలు అయితే చాలా ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to our channel Rayavaram Abbayi. అలాగే పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి మాయా. జస్ట్ ఒక్క పదిహేను వందల మంది వస్తే చాలు, ఒక ట్వంటీ కే అవుద్దని ఆశిస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా ఒక్కొక్కరు షేర్ చేయండి మాయా. ఒక కనీసం ఒక టూ కే చాలు, ఎక్కువ అక్కర్లేదు మనకి, టూ కే are three కే చాలు, అంత మించి ఎక్కువ అక్కర్లేదు. మరో వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, ఉంటాం మరి. ఈలోగా ఈ వీడియోని అయితే బాగా షేర్ చేసేయండి, బాగా షేర్లు వెళ్ళాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Tata, bye bye.